మన ఆత్మీయ జీవితంలో తరచుగా మనకు తారసపడే క్వశ్చన్ ఏంటంటే, తరచుగా మనకు మనం రైజ్ చేసుకునే క్వశ్చన్ ఏంటంటే, దేవుడు నన్ను ఎందుకు పరీక్షిస్తున్నాడు? దేవుడు ఎందుకు నన్ను పరీక్షిస్తున్నాడు? శోధనలకు అప్పజెప్పాడు, పరీక్షలకు అప్పజెప్పాడు అని చాలాసార్లు మనకు ఒక డౌట్ ఉంటుంది. సింపుల్ ఆన్సర్, దాంట్లో పెద్దగా మనం ఆలోచించాల్సిన అవసరం ఏం లేదు. ద్వితీయోపదేశకాండము 13వ అధ్యాయము 3వ వచనం, యథార్థవంతులను బలపరచుటకు దేవుడు ఒక వ్యక్తిని పరీక్షిస్తాడట. లోకంలో యథార్థవంతులు ఉన్నారు, అవినీతి పరులు ఉన్నారు. లోకమంతా దేవుడు మంచి గోధుమలను చల్లితే మంచి గోధుమల మధ్యలో నుండి గురుగులు కూడా మొలిచి మంచి గోధుమలను అణిచివేస్తా ఉన్నాయి. ఇప్పుడు సెగ్రిగేట్ చేయాలి. సెగ్రిగేట్ చేయాలంటే గోధుమలకు తప్పదు శ్రమ. గోధుమలు ఫలించాలి అంటే అవి వానకు తట్టుకోవాలి, ఎండకు తట్టుకోవాలి, చలికి కూడా తట్టుకోవాలి. 3 కాలాలకు కూడా తట్టుకున్నప్పుడే అవి ఫలిస్తాయి. సిమిలర్గా ఒక స్టూడెంట్ నెక్స్ట్ క్లాస్కి ప్రమోట్ అవ్వాలి అంటే అతడు అన్ని రకాల పరీక్షలు రాయాలి. పరీక్ష ఉన్నతమైన స్థితిని ఇస్తుంది. పరీక్ష నెక్స్ట్ క్లాస్కి ప్రమోట్ చేస్తుంది. పరీక్ష నెక్స్ట్ లెవెల్లో మనల్ని నిలబెట్టిద్ది. ప్రభువు మనల్ని ఎందుకు పరీక్షిస్తాడు? ఈ విశ్వాస యాత్రలో పరీక్షలు సహజంగా వస్తాయి. అయితే ఇది లోకంలో ఉన్న అందరికీ వస్తాయా, కేవలం క్రైస్తవులకే వస్తాయి అంటే శోధనలు లోకంలో ఉన్న ప్రతి ఒక్కరికి వస్తాయి. పరీక్షలు మాత్రం ఎక్కువగా క్రైస్తవులకే వస్తాయి. శోధనలు అందరితో పాటు మనకు కూడా ఇస్తాడు, ఎక్కువేమి ఇవ్వడు. సాధారణముగా లోకంలో కలిగే పరీక్షలు తప్ప మీకు ప్రత్యేకంగా ఏ శోధనలు లేవు. మనం అందరం ఏమనుకుంటామంటే, చాలా పెద్ద పెద్ద శోధనలు వస్తున్నాయి నాకు, యేసయ్యను నమ్ముకున్నాకనే శోధనలు వస్తున్నాయి. ఇది పెద్ద అపోహ, ఖచ్చితంగా చెప్పగలను నేను. ఎందుకంటే bible ఏమని చెప్తుందంటే, మొదటి కొరింథీ 10:13 వచనం, సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప. ఏమండి, లోకంలో అందరికున్న శోధనలే నీకు వస్తున్నాయి, నీకేం ఎక్కువేం రావట్లా. యేసయ్యను నమ్ముకున్నాక నీకు శోధనలు ఎక్కువేం రాలేదు. మీరేమనుకుంటున్నారంటే, అబ్బా చాలా శోధనలు వస్తున్నాయండి, చాలా సమస్యలు వస్తున్నాయండి, చాలా పరీక్షలు వస్తున్నాయండి అని అనుకుంటున్నారు.
లోకంలో ఉన్న మనుషులకు కలుగు సాధారణమైన శోధనలు తప్ప మీకేమీ ఎక్కువ రావటంలా. అయితే ఇక్కడ ఒక ఆదరణ కలిగించే మాట ఏంటంటే, దేవుడు నమ్మదగినవాడు, మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపబడనివ్వడు. రెండవ ఆదరణ కలిగించే మాట. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొను మార్గమును కలుగజేయును. రెండు ఆదరణ కలిగించే మాటలు మాట్లాడుతున్నాడు ప్రభు. ఇక్కడ నేను కొంచెం ఒక చిన్న డిఫికల్ట్ మాట మీకు తెలియజేయాలనుకుంటున్నాను. ప్రభువులో ఉన్నవాడికి కలిగే ఆదరణ లోకంలో ఉండేవాడికి కలగడం లేదు. లోకంలో ఉన్నవాడికి మనకి మధ్య రెండు వ్యత్యాసాలు కనపడుతున్నాయి ఇక్కడ. లోకంలో ఉన్నవాడికి ఈ ఆదరణ లేదు, మనకు మాత్రం రెండు ఆదరణలు ఇస్తున్నాడు. ఏంటో తెలుసా? మీరు సహింపగలిగిన దానికంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపనివ్వటం లేదు. సాధారణంగా కలిగే శోధనలు కూడా మీ శక్తికి మించి మీకు రానివ్వటం లేదు. లోకంలో ఉన్నవాడైతే ఇన్ని శోధనలు భరించాల్సిందే వాడు. కానీ ప్రభువులో ఉన్నవాడికి ఒక గొప్ప ఆదరణ. ఏంటయ్యా ఆదరణ అంటే, మీరు సహించగలిగే అంత మాత్రమే శోధనలు అలౌ చేస్తున్నాడు, మిగతా అన్ని ఆయన అడ్డుపడుతున్నాడు. మనమేమనుకుంటున్నామంటే లోకంలో ఉన్నవాడు బాగా ఎంజాయ్ చేస్తున్నాడు, సంతోషపడుతున్నాడు, మనం మాత్రం శోధించబడుతున్నాము అని మీరు అపోహ పడుతున్నారు. వాడికే ఎక్కువ శోధనలు, మనకి ఇదిగో మనం సహించగలిగే అంత మాత్రమే వస్తున్నాయి. ఎందుకంటే మిగతావన్నీ ఆయన భరిస్తున్నాడు. ఇది ఆదరణ కలిగించేది. రెండవ ఆదరణ ఏంటో తెలుసా? అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొను మార్గమును కలుగు చేస్తున్నాడు. అబ్బా చూడండి, మళ్ళీ రెండవ ఆదరణ, మీరు ఎంత భరిస్తారో అంత మాత్రమే మీకు ఇస్తున్నాడు మొదటిది. రెండవది ఏంటంటే తప్పించుకునే మార్గం కూడా ఇస్తున్నాడు. ఎంత గొప్ప దేవుడండి మనకి. మీకు సాధారణముగా కలిగే శోధనలు తప్ప, సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మీకు ఎక్కువేం కలగటం లేదు. అయితే మీకు నేను రెండు ఆదరణ కలిగించే మాటలు చెప్తున్నాను. ఒకటేంటయ్యా అంటే, మీరు సహించగలిగే దానికంటే ఎక్కువగా మీకు ఇవ్వటం లేదు. రెండవ ఆదరణ కలిగించే మాట ఏంటంటే, శోధనలో కూడా తప్పించుకునే మార్గం కూడా నేను మీకు తెలియజేస్తున్నాను అని అంటున్నాడు. లోకంలో ఉన్న వ్యక్తికి ఇన్ని వెసులుబాట్లు లేవు. వాడు శోధించబడితే పిచ్చోడైపోతాడు, శోధించబడితే తన తలై తన కొట్టుకుంటాడు. శోధించబడిన వాడు పాపంలోకి వెళ్ళిపోతాడు. శోధించబడిన వాడు సిగరెట్లకు అలవాటు పడిపోతాడు, మందుకు అలవాటు పడిపోతాడు, బానిసగా మారిపోతాడు. లోకంలో అనేకమైన పాపాలు చేసి ఇంకొంచెం లోకంలో కలిసిపోయి ఆ పిచ్చోడుగా మారిపోతాడు. చివరికి వాడికి నరకమే. కానీ నీకు నాకు ఉన్న ఒక అద్భుతమైన వెసులుబాటు ఏంటో తెలుసా? ప్రభువు మనకు అండగా ఉన్నాడు కాబట్టి సాధారణమైన శోధనల్లో కూడా మనకి తప్పించుకునే మార్గాన్ని ఇస్తున్నాడు. మన శక్తికి మించి మనకు శోధనలు రాకుండా అడ్డుకుంటున్నాడు. మన శక్తికి మించి మనం శోధించబడకుండా ఆయన అడ్డుకుంటున్నాడు. రెండవది, ఆ శోధనలో కూడా తప్పించుకునే మార్గం ఇస్తున్నాడు. ఇప్పుడు చెప్పాలి మీరు, మనకు శోధనలు ఎక్కువ వస్తున్నాయా? చాలామంది ఏమంటారో తెలుసా? నాకు ఎక్కువగా శోధనలు వస్తున్నాయి బ్రదర్, శోధనలు వస్తున్నాయి బ్రదర్, శోధనలు వస్తున్నాయి బ్రదర్, నా మీద ఎక్కువ దాడి జరుగుతుంది బ్రదర్ అంటారు. నిజమే, నీ మీద దాడి జరుగుతుంది. కానీ నువ్వు ఈ వాక్యాన్ని ఎప్పుడు సరిగ్గా చదివి ఉండవు. చదివితే శోధించబడుతున్న నీవు తప్పించుకునే మార్గం కూడా దేవుడు తెలియజేశాడు అని ముందుగానే పసికట్టగలవు. అపోస్తుడైన పేతురు గారు అంటారు, విశ్వాసము పరీక్షించబడినప్పుడే అది మెప్పును మహిమను ఘనతను పొందుకోవడానికి కారణమవుతుంది అని అంటాడు. మన జీవితంలో మనకు విశ్వాసము పరీక్షించబడిద్ది. మన ఆత్మీయ జీవితంలో ఒకని విశ్వాసము పరీక్షించబడకపోతే అతడు మెప్పును మహిమను ఘనతను పొందుకోలేడు. అందుకే నీకు మెప్పు మహిమ ఘనత రావాలంటే పేతురు గారు 1 పేతురు పత్రిక 1వ అధ్యాయం 3వ వచనంలో అంటాడు, విశ్వాసము పరీక్షించబడినప్పుడే అది మెప్పును మహిమను ఘనతను పొందుకొనుటకు కారణమవుతుంది అని అంటాడు. యాకోబు గారు అయితే మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి, విశ్వాసమునకు పరీక్ష వస్తే మీకు ఓర్పును పుట్టిస్తుంది. కాబట్టి మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహానందమని ఎంచుకునుడి అంటాడు. శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగుజేయును. కాబట్టి శ్రమల యందు అతిశయించండి అని అపోస్తుడైన పౌలు గారు చెప్తారు. ఈ శ్రమలను, పరీక్షలను, శోధనలు జయించిన భక్తుడైన యోబు గారైతే శోధించబడిన మీదట నేను సువర్ణముగా మార్చబడి తిని అంటాడు. మెట్టుకి మనకి దేవుడు ఎందుకు పరీక్షలు తీసుకొస్తున్నాడు, మన జీవితంలో ఎందుకు పరీక్షలకు దేవుడు అనుమతినిచ్చాడు అంటే యథార్థవంతులను బలపరచుటకట దేవుడు పరీక్షిస్తున్నాడట. ద్వితీయోపదేశకాండము 13వ అధ్యాయం 3వ వచనము. నీవు యథార్థమైన భక్తుడువా కాదా? నీవు యథార్థంగా దేవుణ్ణి ప్రేమిస్తున్నావా లేదా? అది తెలుసుకొనుటకట దేవుడు లోకంలో ఉన్న ప్రతి విశ్వాసిని పరీక్షిస్తున్నాడు. లోకంలో ఉన్న ప్రతి వ్యక్తిని కాదు, లోకంలో ఉన్న ప్రతి విశ్వాసిని పరీక్షిస్తున్నాడు.
ద్వితీయోపదేశకాండము 13వ అధ్యాయం 3వ వచనంలో పరీక్ష ఎందుకు ఇచ్చాడంట? మీరు దేవుడైన యెహోవాను నిజముగా ప్రేమిస్తున్నారో లేదో, ఆయన మాటకు లోబడుతున్నారో లేదో, ఆయనకు విధేయత చూపిస్తున్నారో లేదో ఆయన తెలుసుకోవడానికట పరీక్షిస్తున్నాడట. ఈ పరీక్షలో ఎవరైతే నెగ్గుతారో వారికట దేవుడు రివార్డ్ ఇస్తాడు. పరీక్షల్లో నెగ్గిన వ్యక్తికి ఇచ్చేది ఏంటంటే రివార్డ్. ఆ రివార్డు పొందుకున్న వ్యక్తి సంతోషిస్తాడు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు మనకు ఎలాంటి రివార్డ్స్ ఇస్తారు? బైబిల్లో పరీక్షల్లో నెగ్గిన ప్రతి విశ్వాసి, ప్రతి భక్తునికి కూడా దేవుడు రివార్డ్ ఇచ్చాడు. దేవుడు మనిషిని సృష్టించిన తర్వాత ఒక పరీక్షను పెట్టాడు. ఆదాముకు పెట్టిన పరీక్షలో మొదటి మానవుడు తప్పాడు. అత్యవసర మార్కులు 35 కాదు, 20 మార్కులు కూడా రాలేదు. మన కడపటి ఆదామైన యేసయ్య అన్ని పరీక్షల్లో నెగ్గి మనకి నీతి కిరీటాన్ని ఇచ్చాడు, జీవ కిరీటాన్ని, పరలోకాన్ని స్వాస్థ్యముగా. అయితే పాస్ అయిన వాడికే రివార్డ్. ఇక్కడ పాస్ అయిన ఆయన పాస్ కాని మనకు కూడా ఆ రివార్డ్ని ఇచ్చాడు. ఇదిగో వాళ్ళు బలహీనులు, వాడు బలహీనుడు, ఈ రివార్డు అతనికి ఇస్తున్నాను, నా పేరిట అతనికి ఇవ్వండి అని చెప్పి ఆ రివార్డు మనకిచ్చాడు. అందుకే శోధనల్లో ఆయన మనకు అడ్డుపడతా ఉన్నాడు. మనం శోధించబడుతున్న ప్రతిసారి ఆయన అడ్డొచ్చి నిలబడుతున్నాడు. లోకంలో ఉన్న వ్యక్తికి ఎవడు అడ్డురాడు, వాడే భరించాలన్నీ. కానీ ప్రభువు నమ్ముకున్న వ్యక్తికట ఆయన అడ్డుగా వచ్చి నిలబడతాడు. అడ్డుగా వచ్చి నిలబడి ఆ శోధననంతట ఫిల్టర్ చేసి నువ్వు ఎంతవరకు భరించగలవో అంత నీ మీదకి తీసుకొస్తున్నాడు. భారమైందంతా ఆయన మోస్తా ఉన్నాడు. ఆ కొంత కూడా నువ్వు భరిస్తావో లేదో అని తప్పించుకునే మార్గాన్ని కూడా నీకు ఆయన తెలియజేస్తా ఉన్నాడు. బిడ్డ, ఇది ఇలా తప్పించుకో, అలా తప్పించుకో అని. సహోదరి సహోదరుడా, మన ప్రధాన యాజకుడు మన బలహీనత యందు సహానుభవం లేనివాడు కాదు అంటాడు హెబ్రీ గ్రంథకర్త. మన ప్రధాన యాజకుడు మన బలహీనత యందు సహానుభవం లేనివాడు కాదు. ఆయన అన్ని అనుభవాలు పొందుకున్నవాడు. శోధించబడ్డాడు, పరీక్షించబడ్డాడు, పరిశోధించబడ్డాడు, అగ్నిలో పుటము వేసినట్లుగా వేయబడ్డాడు, ఇబ్బంది కొలిమిలో పరీక్షించబడ్డాడు, కాల్చబడ్డాడు. ఆయన అన్ని పరీక్షల్లో నెగ్గి వచ్చినవాడు. అందుకేనట ఆయన మన భారాలన్నీ మోస్తూ విశ్వాసులమైన మనం ఈ పరీక్షల్లో ఎలాగైనా పాస్ అవ్వాలి, రివార్డు పొందుకోవాలని ఆయన అడ్డుగా వచ్చి నిలబడి మనకి సూచనలు, సలహాలు, తప్పించుకునే మార్గాలు, గెలిచే మార్గాలు, తప్పిపోకుండా హెచ్చరికలు ఈ ప్రధాన యాజకుడు మన ముందుండి మనకు అన్నీ తెలియజేస్తా ఉన్నాడు.